మనిషికి డబ్బే ముఖ్యము డబ్బు కోసం ఏమైనా చేసేస్తాము డబ్బు కోసం ఏమైనా చేసేస్తాము కావాలంటే కాళ్ళు చేతులు విరగ కొట్టేస్తాము ఏం గుర్తొచ్చింది ఆ చుట్టుపక్కల కూడా నువ్వు వెళ్ళకూడదు సరే తిను మరి రూమ్ ఎక్కడ ఫైన్ సార్ నేను వెళ్తున్నాను ఎవరు వస్తే సార్ జీవితంలో మొదటిసారి అమ్మ చేతి వంట తిన్నాను ఇదంతా నీ వల్లే నువ్వు నా లైఫ్ లోకి రాకపోయి ఉంటే అమ్మ కనిపించేది కాదు చిన్నప్పుడు ఉంటే ఎంత బాగుంటుందో అనుకునేవాడిని నేను అనుకుందానికని ఎక్కువే బాగుంది ఎంత బాగుంటుందో నాకు తెలీదు నేను ముందు నమ్మలేదు కానీ ఇప్పుడు నమ్ముతున్నాను బావా నీ కన్నీళ్ళు చెప్తున్నాయి మా అమ్మకు అంటే చాలా ఇష్టం నువ్వు కావాలని మాత్రమే అడిగింది ఇంకేమీ అడగలేదు నాకు అత్తమ్మని చూడాలని ఉంది నేను గుమ్మం దాటితే అత్తమ్మని చంపేస్తానని అన్నయ్య బెదిరించాడు రామన్నయ్య ఎక్కడున్నాడు కింద పడుకున్నాడు ఆయన కలవలేదు కలిసి చూస్తాను फेक फेक सर mira ramaguru mein kar raha arre sir sir endo sir urke pacha chusadane ut sir sir aage sir namadvan ah. sir ut sir advance ka track chus sir sir baba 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 aa ah. ah. ye time le raha నేను వచ్చి రెండు రోజులైంది అందరినీ కలిసా నిన్నే కలవలేదు ఒకసారి చూసేద్దాం అని వచ్చాను ఎవడరా నువ్వు నేను రాజాని రాజానా రే శివా నువ్వు చెప్పింది వీడేనా రే తమ్ముడు నువ్వు చెప్పింది వీడేనా అని నేనే రాత్రి నా ఇంట్లోకి ఎలా వచ్చావురా ఏ ఇల్లు నీదేనా నాది కాదా నా ఇంటికి వస్తావురా నా ఇంటికే వస్తావురా ఎంత ధైర్యంగా నీకు

ఏమైంది ఈరోజు నా కొడుకు పుట్టినరోజు గుర్తొచ్చింది ప్రతి పుట్టినరోజు ఇలా ఏడుస్తావా ఏడుస్తున్నాను పాతికేలు ఏడుస్తూనే ఉన్నాను ఎంత ఏడ్చావు ఏంటి నీ కొడుకు కోసం ఎంత బాధపడ్డావో తెలుసుకోనుంది చెప్తావా నేను ఒక స్కూల్ టీచర్ని నాకు తెలిసిన భాషలో చెప్తాను మనిషి పడే బాధిని డెల్స్ లో కొలుస్తారు పంటి నొప్పి పది డెల్స్ ఎవరైనా కత్తితో మనల్ని పొడిస్తే అది ఇరవై మానవ శరీరం నలభై డెల్స్ వరకు భరించగలదు అదే ఒక తల్లి తన బిడ్డకి జన్మనిస్తూ పడే ప్రసవ వేదన అందుకే నవ మాసాలు మోసి నిన్ను కన్నాను రాని తల్లలు ఏడుస్తున్నారు అంత కష్టపడి కన్న తల్లి కంటే ముందే చనిపోతే తల్లి పడే పాతిని ఎలా కొలుస్తారు ఎవరికి తెలుసు ఆ దేవుడికి కూడా తెలియదు వారికి ఏమైనా పిల్లలు పుట్టారా చచ్చారా తెలియడానికి అబ్బాయి ఉన్నాడు నాకు చేయకుండా మీకు ఒకసారి మాట్లాడు మాట్లాడు నాన్న గుడ్ మార్నింగ్ నాన్న నా బర్త్డే ఏప్రిల్ పది నాన్న ఇవాళ ఎంత ఇవాళ మార్చి పది నాన్న మరి అమ్మ ఏంటి నా బర్త్డే ఇవ్వాలని చెప్తుంది ఇవ్వాలా అమ్మ చెప్తే ఆడాళ్ళకి పరి లేదు నాన్న అటవైన డేట్లన్నీ గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు ఏం చెప్పినా కరెక్టే కుమ్ముతున్నారా వాళ్ళకి నిన్ను కుమ్మని డబ్బులు నేనే ఇచ్చా అమ్ము నారా నువ్వు ఇచ్చావా నానా మామూలు పరిగెత్తుకుంటున్నా నానా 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 నీ కోసం ఎడుతుంటే నానా నువ్వు అంటే నాకు ఇచ్చి ఇస్తావు నానా నానా వీడికి ఎంత అవుతున్నాడు నానా ఏడిపోతుందా నీకు ఏడిపోతుందా నీకు నాలుగు రోజులకే నువ్వు ఇంత ఏడిస్తే పాతికి ఏడు అమ్మ ఎంత ఏడుస్తుందో తెలుసా నీకు నానా డబ్బుకి డబ్బు సమాధానం కాదు నానా నానా నీ నా కొడుకు రాయిత్తుకుంటున్నాడు నానా మా అమ్మ వారి దేవుడు

ఏవయ్య పన్నెండు గంటల ఐదు నిమిషాలకి ముహూర్తం సరే సార్ దాని ప్రకారం అల్లుడి గారిని రమ్మకంత ముందే వచ్చేసేలా ఉన్నారండి మంచి స్పీడ్ గా రెడీ అవుతారు